అవును సార్, అక్కడ వ్యక్తులు ఉన్నారు కదా, అయిపోయిందా వాళ్ళు?
డాగ్రామ్ ఫ్రూట్స్ మొత్తం ఖాజాపూర్ మందర్న రోడ్లో. మొత్తం మందారం నుంచి. ఖాజాపూర్ రోడ్ మొత్తం. మొత్తం వలస పోతుర్రు. రెక్స్కి టైమ్స్ సిపిఎం పార్టీ తరఫున.
సిపిఎం పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ, బోధన్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి భారీ వర్షాల కారణంగా రైతులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాల్ని సందర్శించడం జరిగింది. ప్రధానంగా కామారెడ్డి పట్టణం, అట్లాగే బోధన్ డివిజన్లో ఉన్నటువంటి హున్సా, మందర్న, ఖాజాపూర్, కొప్పర్గా, హంగర్గా, అట్లాగే బోధన్ పట్టణంలో ఉన్నటువంటి సంగం, మినార్పల్లి, భవన్పేట ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే సుమారు నిజామాబాద్ జిల్లాలో 15-20 గ్రామాలు ఇవాళ పూర్తిగా నీళ్ళల్లో గ్రామాలు, పొలాలు ఉన్నాయి. వీటిని ఆదుకోవడానికి కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా యంత్రాంగం వెంటనే, అట్లాగే ప్రజాప్రతినిధులు వెంటనే దిగి ప్రజల్ని ఆదుకోవాలా, రైతుల్ని ఆదుకోవాలా, ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు ఇండ్లు నిర్మించి ఇవ్వాలా, అట్లాగే పంట పొలాలు మునిగిపోయిన వాళ్లకు గతంలో ఉన్నటువంటి రైతు పంటకు సంబంధించిన బ్యాంకు రుణాలు మాఫీ చేసి, అట్లాగే ప్రతి ఎకరానికి 40,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం 20,000, కేంద్ర ప్రభుత్వం 20,000 పంటకు నష్టపరిహారం ఎకరానికి 40,000 చొప్పున ఇచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, రైతుల్ని, కార్మికుల్ని, ప్రజల్ని ఆదుకోవాలా. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో ప్రజల తరఫున సిపిఎం పార్టీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అండగా ఉండి పోరాటం చేసి ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేదాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా, ఏరియా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
గత 2 రోజులుగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కురుస్తున్నటువంటి అకాల వర్షాల మూలంగా వాగులు, వంకలు పొర్లి ఈరోజు పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. నష్టపోయినటువంటి రైతులకి వెంటనే నష్టపరిహారం చెల్లించటం కోసం, ఈ నష్టపరిహారాన్ని లెక్కించటం కోసం అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ గూండ్లవాగు, పసుపు వాగు పరిసర ప్రాంతాల్లో, అట్లాగే మంజీరా నది పరివాహక ప్రాంతంలో వందలాది ఎకరాల పంట పొలాలు మునిగి రైతులు చేతికొచ్చే పంట ఈరోజు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. గత 2 రోజులుగా నీళ్లల్లోనే మునిగిపోవటంతో చేతికొచ్చిన పంట అంతా మునిగిపోయి రేపు ఏమాత్రం పనికి రాకుండా మారేటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని ప్రభుత్వం తాత్సారం చేయకుండా వేలాది రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టి రైతులు తీవ్ర అప్పుల్లో మునిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటికి నష్టపరిహారం చెల్లించాలా, ఆ రైతుల్ని ఆదుకోవాలా, అట్లాగే ఉపాధి అవకాశాలని పెంచడం కోసం వ్యవసాయ కార్మికులకు కూడా ఈరోజు పరిహారాన్ని చెల్లించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం తాత్సారం చేస్తే రాబోయే కాలంలో ఈ రైతాంగంతో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు అంటే బాగా పెరిగి వేపుగా పెరిగి.
నిజామాబాద్ జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాలకు వాగులు, వంకలు, నదులు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. అంతేకాదు, నిజాం సాగర్కు 90,000 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో వస్తున్నది. ఆ ఇన్ఫ్లోని మొత్తం దిగువ మంజీరకు వదిలినప్పటికీ ఇంకా ఇన్ఫ్లో పెరగటం వల్ల డ్యాముకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి కాలువల గుండా కూడా నీళ్ళని విస్తృతంగా వదలటం జరిగింది. ఆ కాలువల నీళ్లు పట్టకుండా పొంగి పొర్లి ఈ కొత్తపేట, ముత్తకుంట, లింగితండ, కుర్నపల్లి ప్రాంతాల్లో వందలాది ఎకరాలు మొత్తం కొట్టుకొని పోయినాయి, మొత్తం అడ్డం పడిపోయినాయి. అడ్డం పడిపోయిన పొలాలు మళ్ళీ లేచి నిలబడవు. కనీసం ఇంత హెచ్చరిక చేయలేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సరే, హెచ్చరిక చేసినా ఆ పొలాలను అయితే కాపాడుకోలేము. ఇప్పుడు జరిగినటువంటి రైతు నష్టానికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారో దానికి 1.5 రెట్లు నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే రైతాంగం మొత్తం కూడా దివాలా తీసే పరిస్థితి వస్తుంది. వాళ్ళు సంవత్సరం మొత్తం పండిస్తే వచ్చే దానికంటే ఎక్కువ నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పెట్టుబడికి 1.5 రెట్లు ఎక్కువ నష్టపరిహారం చెల్లించాలి. ప్రభుత్వం ఎమ్మటే స్పందించాలి, ఆ రైతుల్ని గుర్తించాలి, అధికారులు కదలాలి. అందుకొరకే చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, అలాగే వ్యవసాయ అధికారులు కానీ వాళ్ళందరూ వచ్చి పరిశీలించి దానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.